హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి గురువారం రోజు మార్నింగ్ తీసిన వ్లాగ్ అండి. ముందు రోజు నైట్ అయితే చాలా పెద్ద వర్షం అయితే పడిందనమాట. గార్డెన్ అంతా కూడా వాటర్ వచ్చేసాయండి, చెరువులా అయిపోయింది ఇక్కడంతా. మార్నింగ్ అంతా క్లీన్ చేసేసి మళ్ళీ అంతా నీట్గా చేశారు. ముందు రోజు ఉతికిన బట్టలు అయితే ఆరలేదనమాట. మళ్ళీ అన్నీ తీసుకొచ్చి బాల్కనీలో అయితే వేశాను. ఇంకా పాప స్కూల్కి అయితే రెడీ అవుతుందండి. హాట్ వాటర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఫ్లాస్క్ వాటర్ బాటిల్ అయితే ఉంది నా దగ్గర. ఇంకా దాంట్లో అయితే పాపకి హాట్ వాటర్ అయితే ఇస్తున్నానండి. బాగా దగ్గు జలుబు ఉన్నాయి పాపకి. వెదర్ కూడా ఏమీ బాగాలేదు. స్కూల్కి అయితే పంపించొద్దు అనుకున్నాను, కానీ ఎగ్జామ్స్ అవుతున్నాయండి. హాఫ్ డేనే పంపిస్తున్నాను ఈరోజు. మధ్యాహ్నం వెళ్ళైతే తీసుకొచ్చేస్తాను. అందుకే లంచ్ బాక్స్ అయితే పెట్టలేదనమాట. ఇంకా స్నాక్స్ ఇచ్చాను, అలాగే వాటర్ బాటిల్ ఇచ్చేసి స్కూల్కి అయితే పంపిస్తున్నానండి. పాప వెళ్ళే లోపలే నాకు ఇంట్లో పనంతా అయిపోతుంది. పూజ కూడా 6:30 కల్లా చేసేస్తానండి నేను. ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోతే లేట్ అవుతుంది, కానీ లేకపోతే మార్నింగ్ 6:30 కల్లా ఇంట్లో పని పూజ అంతా అయితే అయిపోతుంది. ఇంకా పాప వెళ్ళిన తర్వాత అయితే వంట చేస్తున్నానండి. ఈరోజు మెంతి వంకాయ కూర అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇది మేము ఎలా చేస్తామన్నది చూపిస్తానండి. ఫస్ట్ ఇక్కడ మెంతి పొడి అయితే చేసుకుంటున్నాను. నేను 1 మంత్కి సరిపడినంత మెంతి పొడి అయితే చేస్తున్నానండి. ఈ పొడి చాలా వాటిల్లోకి వాడచ్చు, చూపిస్తాను మీకు నేను ముందు ముందు వీడియోస్లో. ఈరోజైతే వంకాయ కర్రీ చేస్తున్నాను. అది ఎలా చేస్తానన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఒక గ్లాస్ ధనియాలు అయితే ఫ్రై చేసుకున్నానండి. అన్నీ కూడా ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ ధనియాలు సిమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. లైట్గా కలర్ వస్తే సరిపోతుంది. ధనియాలు ఫ్రై అయిపోయిన తర్వాత అర గ్లాసు మినపప్పు అండి. ఒక గ్లాస్ ధనియాలకి అర గ్లాసు మినపప్పు లైట్గా ఫ్రై చేసుకోవాలి. అవి కూడా మినపప్పు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక అర గ్లాసు శనగపప్పు తీసుకున్నాను. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. పప్పులు మరీ కలర్ వస్తే బాగుండదు అనమాట. లైట్గా ఫ్రై అవుతే సరిపోతుంది. కారానికి తగినట్టుగా ఎండుమిర్చి. ఇక్కడ నేను పొడి కొంచెం ఎక్కువగానే చేస్తున్నానండి. కారం మాత్రం తక్కువే వేస్తున్నాను. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇదే కళాయిలో ఒక స్పూను మెంతులు, 2 స్పూన్లు అయితే జీలకర్ర వేసానండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ కళాయిలో ఉన్న వేడి సరిపోతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కళాయి వేడిగా ఉంటుంది కదా, ఆ వేడి సరిపోతుంది ఇవి ఫ్రై అవ్వడానికి. ఇంక ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. చల్లారిపోయాయండి. ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడి మనం పప్పులో వేసుకోవచ్చండి, పులుసుల్లో వేసుకోవచ్చు. మనం ఆకుకూర పప్పు కానీ టమాటా పప్పు కానీ చేసుకున్నప్పుడు లాస్ట్లో ఈ పొడి ఒక స్పూన్ వేసుకున్నామంటే పప్పు చాలా రుచిగా ఉంటుంది. చాలా వాటిల్లోకి పొడి వాడొచ్చండి. మనం పులుసులు అవి కూడా పెడుతూ ఉంటాం కదా, అప్పుడు కూడా ఒక స్పూన్ ఇది వేసామంటే చాలా రుచి వస్తుంది పులుసుకి. ఇంక ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలండి. సరిపడినంత ఉప్పు వేసాను. ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని బాగా మెత్తగా పొడైతే చేసుకోవాలి.
ఈ విధంగా పొడి అయితే చేసుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత స్టోర్ చేసుకోవాలి. బయట పెట్టుకున్నా కూడా ఫ్రెష్గానే ఉంటుందండి. 1 మంత్ అయితే ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయట కూడా ఉంచుకోవచ్చు దీన్ని. ఇంక ఇప్పుడు వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. నేను ఇలాంటి వంకాయలు అయితే తీసుకున్నాను. తెల్ల వంకాయలు కానీ వేరే కలర్ వంకాయలు అలా దేంతో అయినా చేసుకోవచ్చండి. ఈరోజైతే నేను ఈ వంకాయలతో చేస్తున్నాను. ఈ విధంగా చివర్లు కట్ చేసుకొని మధ్యలో ఘాట్లు అయితే పెట్టుకోవాలి. మనం గుత్తి వంకాయకి కట్ చేసుకుంటాం కదా, అలాగా. నేనైతే కత్తిపీటతో కట్ చేస్తున్నానండి. చాలా వరకు కూరలు నేను కత్తిపీటతోనే కట్ చేస్తాను. చాక్ కన్నా కత్తిపీట అయితే నాకు ఈజీగా ఉంటుందండి. ఇదే అలవాటు అనమాట. ఈ విధంగా మధ్యలో ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేస్తున్నానండి వంకాయలు. కండ్రెక్కుతాయి అంటారు కదా వంకాయలు, అందుకని ఉప్పు నీళ్ళల్లో అయితే వేస్తున్నాను అనమాట. ఇక నేను ఒక హాఫ్ కేజీ వంకాయలు అయితే తీసుకున్నానండి. తర్వాత ఒక 4 వెల్లుల్లి అయితే తీసుకున్నాను. వీటిని ఈ విధంగా దంచుకోవాలండి. మరీ మెత్తగా అవసరం లేదు, కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చేసి పెట్టుకున్న మెంతి పొడిలో తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. ఇందాక అందుకేనండి కారం తక్కువ వేసాను, నేను కూరలో మళ్ళీ కలుపుతానమాట. ఇప్పుడు ఈ పొడిలోకి కొంచెం ఉప్పు అలాగే కారం వేసుకొని వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపేసుకొని వంకాయల్లో అయితే పెట్టుకోవాలండి. మనం గుత్తి వంకాయ ఎలా చేసుకుంటామో అలాగే అన్నమాట. ఈ విధంగా వంకాయల మధ్యలో అయితే ఈ పొడి పెట్టుకోవాలండి. కారం మాత్రం చూసి వేసుకోండి. ఆల్రెడీ పొడిలో కారం ఉంటుంది, కొంచెం మళ్ళీ కారం కూడా వేసాం కదా, అది మాత్రం కొంచెం చూసి వేసుకోండి. నేనైతే తక్కువే వేసానండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువే వేసుకోండి. ఈ విధంగా వంకాయలు అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇంకా తాలింపు వేయాల్సిన అవసరం లేదు. వంకాయలు వేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నామంటే వంకాయ ఫ్రై అయిపోతుందండి. అంతే, ఇంకా చాలా సింపుల్ అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నాకు తెలిసి విజయనగరం సైడు, విశాఖపట్నం సైడు ఈ కర్రీ ఎక్కువ చేసుకుంటారండి. అటు సైడే మెంతి పొడి అవన్నీ ఎక్కువ చేస్తారనమాట. మా హస్బెండ్ వాళ్ళది కూడా విజయనగరమేనండి. అయితే ఖమ్మంలో సెటిల్ అయ్యారు కానీ మామూలుగా అయితే వాళ్ళది విజయనగరం అనమాట. అటు సైడు బ్రాహ్మిన్స్ ఈ వంట ఎక్కువ చేస్తారనమాట. అయితే మామూలుగా అయితే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మా అమ్మ వాళ్ళైతే ఇది చేయరు, మాది తెనాలండి. మా అత్తగారు వాళ్ళదైతే విజయనగరం అనమాట. ఇంకా రసం కూడా పెట్టానండి. కర్రీ అయితే అయిపోయిందనమాట. అలా సిమ్లో పెట్టుకొని వంకాయ ఫ్రై చేసుకుంటూ ఉంటే త్వరగానే ఫ్రై అయిపోతుందండి. ఒక 10 నిమిషాలు పడుతుంది అంతే ఆ కర్రీ అవ్వడానికి. పొడి వేసాం కదా, ఏమి మాడిపోవడం అలా కూడా ఏమీ ఉండదండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా తర్వాత టమాటా రసం అయితే పెట్టేశాను. ఈరోజు మధ్యాహ్నం లంచ్ అయితే ఇంతేనండి.
రసము వంకాయ కూర చేశానన్నమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత 12:30కి వెళ్ళి పాపనైతే తీసుకొచ్చేసాను అనమాట. బాగా దగ్గుతుందండి. ఎగ్జామ్ ఎలా రాసావంటే చాలా బాగా రాశానని చెప్తుంది. జ్వరం ఉందేమోనని చూస్తున్నాను అనమాట. ఈరోజు చూసి దగ్గు కనుక తగ్గకపోతే హాస్పిటల్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. సిరప్ అయితే వేస్తున్నామండి, చూడాలి. కొంచెం ఎక్కువగా ఆయాసం అది కూడా ఉందన్నమాట. స్కూల్లో కూడా ఏసీ ఉంటుందండి, అది ఏసీ క్యాంపస్ అనమాట. ఇంకా పాప ఒక్కదానికోసం ఏసీ ఆపరు కదా వాళ్ళు, ఇంకా తప్పదంతే. ఇంకా తర్వాత పాప స్కూల్ నుంచి అయితే వచ్చిన తర్వాత తనకైతే లంచ్ పెట్టేశానండి. పెట్టేసి కొంతసేపు పడుకోమన్నాను. నైట్ డిన్నర్లోకి అయితే ఇడ్లీ పిండి అయితే రుబ్బుతున్నానండి. ఇక్కడ ఒక సిస్టర్ అడిగారండి ఈ గ్రైండర్ గురించి, ఈరోజు మార్నింగే కామెంట్ పెట్టారు, తనకి చెప్తున్నాను అనమాట. ఇది అల్ట్రా గ్రైండర్ అండి. ఇది నేను లింక్ ఇమ్మని అడిగారు, అందుకని చెప్తున్నానండి. ఇది నేను షాప్లో తీసుకున్నాను, అది కూడా 2010లో తీసుకున్నానండి. అయితే ఇప్పటి వరకు చిన్న రిపేర్ అయితే రాలేదు, చాలా బాగా పనిచేస్తుంది. అల్ట్రా కంపెనీ గ్రైండర్ అండి ఇది. 2010లో తీసుకున్నాను, 14 ఇయర్స్ అయింది తీసుకొని, అందుకని లింక్ అయితే ఇవ్వలేకపోతున్నానండి. ఇంక ఇక్కడ నేను ఇడ్లీ పిండి అయితే రుబ్బేసుకున్నాను అనమాట. ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసుల రవ్వ అయితే వేస్తానండి. ఎక్కువ రవ్వ వేస్తే ఎందుకో నచ్చదనమాట. ఒక గ్లాస్కి 2 గ్లాసులు రవ్వే వేస్తాను. నైట్ డిన్నర్కి అయితే ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు రుబ్బి పెట్టేసుకున్నానంటే నైట్కి పులుస్తుంది కదండి, ఇడ్లీ అయితే వేసేసుకోవచ్చు అనమాట. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.